అందరికీ నమస్కారం. జే లలిత, ఆంధ్రప్రదేశ్ అంగన్వాడీ వర్కర్స్ హెల్పర్స్ అసోసియేషన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, ఏఐటీయూసీ అనుబంధం. నేటికి రాష్ట్ర వ్యాప్తంగా తొమ్మిదో రోజుకు మరి అంగన్వాడీ workers, mini workers, helpers మరి సమ్మె కొనసాగుతుంది. అందులో భాగంగా ఈరోజు నందికొట్కూరులో భిక్షాటన చేస్తూ ప్రభుత్వానికి నిరసన తెలియజేస్తున్నాం. గత నాలుగున్నర సంవత్సరాల నుండి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్రలో ఇచ్చినటువంటి పొరుగు రాష్ట్రం కంటే వెయ్యి రూపాయలు అంగన్వాడీ వర్కర్స్, హెల్పర్స్కు, మినీ వర్కర్స్ ఇస్తానని మరి ఇచ్చాడు. అప్పటి నుండి ఇప్పటిదాకా మరి మన రాష్ట్రంలో ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వానికి అనేక పర్యాయములు సుప్రీంకోర్టు గ్రాట్యుటీ ఇంప్లిమెంటేషన్ చేయాలని, కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని, పే షాప్ను రద్దు చేయాలని, పని భారాన్ని తగ్గించాలని, మరి పీపీ వన్, పీపీ టూని బహిష్కరించాలని, మరి పూర్వ ప్రాథమిక విద్య నిర్వహించాలని అనేక పర్యాయములు విన్నవించినప్పటికీ పెడచెవిన పెట్టారు. అయినప్పటికీ కూడా విధులు నిర్వహించుతున్న సందర్భంలో నేటికి తెలంగాణ గవర్నమెంట్ మూడోసారి వేతనాలు పెంచి ప్రకటన చేసింది. ఒకటేసారి పెంచినది అమలు చేశారు. రెండోసారి పెంచుతూ కేసీఆర్ గారు ప్రకటన చేశారు. మరి అది ఈ గవర్నమెంట్ రూలింగ్లో అమలు చేయాలి. మరి అట్లాగే కాంగ్రెస్ గవర్నమెంట్ పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తారని నిన్నలా మొన్నలేదు కూడా ప్రకటన చేశారు. మరి ఆంధ్రప్రదేశ్లో గౌరవవేతనం వర్కర్స్కి పదకొండు వేల ఐదు వందల రూపాయలు, హెల్పర్స్కి ఏడు వేల రూపాయలు, మినీ వర్కర్లకు ఏడు వేల రూపాయలు వస్తున్నాయి. మరి మన గవర్నమెంట్ వచ్చినప్పటి నుండి నిత్యం నిత్యావసర సరుకుల ధరలు, డీజిల్, గ్యాస్, పెట్రోల్ ధరలు, జిఎస్టీలు విపరీతంగా పెరిగిన సందర్భంలో అంగన్వాడీ సెంటర్లు నిర్వహించడం, మరి కుటుంబాలు గడవడం చాలా ఇబ్బంది అయిన పరిస్థితి. సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పును, గ్రాట్యుటీని ఆంధ్రప్రదేశ్లో అమలు చేయాలి. కనీస వేతనాలు ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలి. అంతలోపు తెలంగాణ గవర్నమెంట్ ఏదైతే ఇస్తున్నది చెల్లించాలి. యాప్లన్నీ రద్దు చేయాలి. మినీ సెంటర్లన్నింటినీ మెయిన్ సెంటర్లు చేయాలి. రిటైర్మెంట్ వయసును అరవై రెండు సంవత్సరాలకు పెంచాలి. మరి మిగతా సమస్యలన్నీ కూడా తక్షణమే పరిష్కరించాలి. ప్రతి నెల ఐదో తేదీ లోపల జీతాలు, సెంటర్లకు సంబంధించిన బిల్లులన్నీ చెల్లించాలని.